మనిషి ఎంత చదివినా ఆ చదువును గుర్తించేవారు కూడా ఉండాలంటున్నాడు నీతికారుడు. తత్కృష్టం యద్విద్వాన్ విద్యా పారంగతోపి యత్నేన విజ్ఞాతారమవిందన్ భవతి సమః ప్రాకృతజనేన. ఎన్నో శ్రమల కోర్చి ఎంత చదువుకున్నా వీడి పాండిత్యాన్ని గుర్తించేవారు లేకపోతే ఇంత పండితుడు పామరుడిలాగే పరిగణింపబడతాడు. చదువు ఆషామాషిగా వచ్చేది కాదు. వీడి బుద్ధి మంచి పదునైనది కావాలి ముందు. ఆపై చదువుకోవాలన్న కోరిక కలగాలి. కోరిక కలగ్గానే సరికాదు, ఇంట్లో వాళ్ళు వీడి కోరికని మన్నించాలి. ఇంట్లో వారు అందుకు అనువైన వాతావరణాన్ని కల్పించాలి. ఆపై డబ్బు కావాలి. ఇన్ని ఉన్నా చెప్పేవారు వద్దు. ఆనాడు గురువులు ఎక్కడో అరణ్యాల్లో ఆశ్రమాల్లో ఉండేవారు. వారి దగ్గరకు వెళ్ళాలి, వారిని ఆశ్రయించాలి, వారి సంసేవనం చెయ్యాలి. వారి మనసు కరిగితే అప్పుడు వీడికి విద్య. ఏకలవ్యుడు ఎన్ని తిప్పలు పడ్డాడు. ఉపమన్యువు చదువుకోవాలన్న తపనతో ఎన్ని కష్టాలు అనుభవించాడు. కడకు కళ్ళు కూడా పోగొట్టుకుంటాడు. తర్వాత చూపు వస్తుంది, విద్య అబ్బుతుంది, అది వేరే విషయం. ఈ రోజుల్లో అయితే చదువుకోవాలంటే సీటు దొరకాలి. పరమపదంలోనైనా చోటు దక్కించుకోవచ్చునేమో కానీ కాలేజీలో సీటు సంపాదించడం చెప్పలేం. వందలు వేలు కాదు, లక్షలు విరాళాలు కుమ్మరించాలి. ఇన్ని తిప్పలు పడి చదువుకుంటాడు ఆ వ్యక్తి. ఇంత చదువుకున్నాక చదువుకున్న వ్యక్తిగా అతనికి ఓ గుర్తింపు లభిస్తే ఏమీ ఒరగదు, కానీ ఓ తృప్తి. అలా గుర్తింపు రాకపోతే పామరులతో పాటే అవుతాడు ఈ మహాపండితుడును. విద్వాంసుడికి ధనం తృప్తినివ్వదు. అవతలివాడు తన పాండిత్యాన్ని గుర్తిస్తే చాలు సంబరపడిపోతాడు. ఏమైనా ఇవ్వడం మానడం తర్వాతి మాట. వెనకటికో పండితుడు హై స్కూల్లో ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అధికారి ప్రశ్నించాడు, ఏం చదివేవని. విద్వాన్ పరీక్ష పాస్ అయ్యాను అన్నాడు పండితుడు. ఎంట్రన్స్ పాస్ కాలేదా అని అధికారి ప్రశ్న. ఎంట్రన్స్ అయ్యాక 4 ఏళ్లు చదివితే విద్వాన్ పరీక్షకు కూర్చోవచ్చును. జుట్టు పీక్కోక ఏం చేస్తాడు చెప్పండి పండితుడు. వెనకటికి ఓ రాజుగారి ఆస్థానానికి వెళ్ళాడు ఓ పండితుడు సత్కారాన్ని అపేక్షించి. ఆయన పాండిత్యాన్ని మెచ్చుకుని రాజుగారు కొంత భూమినిమ్మన్నారు ఆయనకు. వ్యవహారమంతా సంస్కృతంలో సాగింది. నద్యుత్తరా భూమి అని రాజశాసనం. మంత్రిగారు ఆ పండితుడిని తీసుకెళ్లి ఊళ్ళో నది ఉత్తరాన ఉన్న భూమిని అప్పగించి, ఇదిగో మీ భూమి స్వీకరించండి అన్నారు. అది అంత మంచి నేల కాదు, చవుడు భూమి. చూశాడు పండితుడు, అవతల వైపు భూమి బాగుంది, సారవంతమైనది. ఆలోచించాడు, అయ్యా రాజుగారు నాకు ఇమ్మన్న భూమి ఇది కాదు, ఆ ఒడ్డున ఉన్నది అన్నాడు. మంత్రిగారు ఒప్పుకోలేదు. వ్యవహారం రాజుగారి దగ్గరికి వెళ్ళింది. మంత్రిగారు విషయం నివేదించాడు. రాజు సరసుడు, తానన్నది ఆయనకు గుర్తుంది. మద్యుత్తరా భూమి.
ఏం పండితులు వారు నద్యుత్తరను బహువ్రీహిని చేసుకున్నారా ఏమి అన్నాడు. నద్యుత్తర అన్న పదానికి రెండు రకాల అర్థం చెప్పుకోవచ్చు. నదికి ఉత్తరాన ఉన్నది అని, నది ఉత్తరాన ఉన్నది అని. మొదటిది తత్పురుష సమాసం, రెండోది బహువ్రీహి సమాసం. బహువ్రీహి అంటే ఎక్కువ ధాన్యం పండేది అని అర్థం. పండితుడన్నాడు, బహువ్రీహి కాకపోతే నాకు లాభం ఏమిటి? నదికి ఉత్తరాన ఉన్న భూమి సారవంతం కాదు, నది ఉత్తరాన కల భూమి సారవంతం. రెండు చోట్ల ఒక్క మాటే ఉంది, నద్యుత్తర అని. మాట మార్చకుండానే తనకు అనుకూలంగా అన్వయం చెప్పాడు పండితుడు. అతని సమయస్ఫూర్తికి, చమత్కారానికి, వైదుష్యానికి రాజుగారు సంతోషించి అతను అన్నట్లుగానే నద్యుత్తరును బహువ్రీహిగానే ఆమోదించి తన సరసతను చాటుకున్నాడు. రాజుగారి భూదానం కంటే నద్యుత్తర అన్న శబ్దాన్ని అన్వయించిన తీరుకు ఆయన అభినందించడమే పండితుడికి అపారమైన ఆనందాన్ని కలిగించింది. పాండిత్యానికి ఇట్లాంటి గుర్తింపు ఉన్నప్పుడే పండితులకు ఆనందం, లేకపోతే అరసికాయ కవిత్వ నివేదనం అన్నట్టు వారికి మిగిలేది ఆవేదనమే.